తయారవ్వాలంటే నాలుగు భుజాలు కావాల్సిందే. అట్లా సాధన ద్వారా శూద్రుడిగా పుడితే బ్రాహ్మణుడు అవ్వాలి. నువ్వు గురువుని పట్టుకొని సాధన చేసి నువ్వు ఆ లెవెల్కి వెళ్ళాలి. అది that is the growth. Okay, నువ్వు ఇక్కడ ఉన్న స్టార్ట్లో ఉన్న బేస్ నుంచి టాప్కి వెళ్ళాలి. మనం మూలాధారం నుంచి సహస్రారానికి వెళ్ళాలి. ఎప్పుడు మూలాధారం దగ్గర ఉండొద్దు, అన్నీ చేయాలి. అక్కడ ఇప్పుడు అయోనిజులుగా ఉన్నారు అందరూ. ఓకే, అంటే వాళ్ళు ఈ స్త్రీ పురుష సంయోగం లేకుండా డైరెక్ట్గా వచ్చినారు. అంత ఉంది. అది కూడా సంకల్పం మాత్రం చేత, అంటే వాళ్ళు ప్రీవియస్లీ మాస్టర్స్ అన్ని చేసేసి వచ్చింటారు. అయిపోయి దేవకార్య నిమిత్తమై మళ్ళీ తిరిగి భూమి మీదకి వచ్చినప్పుడు వాళ్ళు అట్లా. అందులో మనకి ఈ మధ్యకాలంలో బుద్ధిజాన్ని వజ్రాయన అని అంటారు. ఇప్పుడు హీనయాన, మహాయాన, వజ్రాయన అంటారు. సో అందులో బుద్ధిజాన్ని ప్రొటెక్షన్ చేయడానికి ఒకరు పద్మసంభవుడు వచ్చాడు అనమాట. ఆయన అయోనిజుడు, పద్మం నుంచే వచ్చాడు. వజ్రయాన అంటే పవర్ఫుల్ ప్రాక్టీస్. ఆయన క్రీడ అంతా రతి క్రీడనే. అక్కడి నుంచే శక్తిని, ఇప్పుడు డాకిని స్వరూపిణి అని వస్తుంది మధ్యలో, డాకిని శక్తిని చేయాలి కదా. విషం పెట్టినా కూడా ఏమీ కాదు ఆయనకి. ఆయన తట్టుకోలేకపోయాడు అతని శక్తిని, ఎవరు ఏం చేయలేకపోయారు, ఈ విషం కూడా ఏం కాలేకపోయిందని. అంటే బుద్ధిజాన్ని నిలబెట్టడానికి ఆమె ఆయనకి సరిపోలేదు శక్తి, నీకు ఇంకా సరిపోలేదని ఒక అమ్మవార్లే అతనికి సహకరించారు. నీకు శక్తి కావాలిరా నాయనా బుద్ధిజాన్ని నిలబెట్టాలంటే, ఎందుకంటే తట్టుకోలేవు, అక్కడ ఆల్రెడీ మంత్రతంత్రాలు బ్రహ్మాండమైన శక్తులు వీరులు ఉన్నారు. నువ్వు డామినేట్, వాళ్ళ డామినేషన్ తట్టుకోవాలంటే నీకు ఇంకా పవర్ కావాలని నువ్వు రా రతి క్రీడ చెయ్యని యంగ్ గర్ల్గా వచ్చి, ఎందుకంటే తను ఒక స్త్రీ రూపుని చూసి త్రాట వశీకరణ చేయడానికి చూస్తారు. నేను నీకు దొరకనులే, ఏం దొరకట్లేదా, నాది ఏదో నా జ్ఞానం నీకు రావట్లేదు, ఎందుకంటే తను థర్డ్ I active అయ్యింది దీనికి, అయినా ఇన్ఫర్మేషన్ ఏం రావట్లేదు దీని గురించి అసలు అని అనుకుంటే, నీకు అంత ఇన్ఫర్మేషన్ రాదులే అని. సరేలే సాయంత్రం రా నీకు కావాలనుకున్నది దొరుకుతుందిలే అన్నాడు. అలా నిలబెట్టడానికి దేవకార్య నిమిత్తమై కూడా వస్తారు కొంతమంది. అలా ఆయన యొక్క ఆయుధం త్రిశూలం, ట్రైడెంట్. అట్లా ఏమే. సో మూడోది మనోరూపేక్ష కోదండ పంచ తన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మజ్జత్ బ్రహ్మాండ మండల.